నమస్తే అండి, పేరు?
నమస్తే, చెప్పండి. రఘువీర్ రెడ్డి.
ఎలా ఉంది అంటే ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ కాన్స్టిట్యున్సీ పరిస్థితికి వస్తే అంటే ఆల్మోస్ట్ అసెంబ్లీ ఎలక్షన్స్ జరిగి ఒక నాలుగైదు నెలలు కావస్తుంది. సో congress పాలన వచ్చింది. సో brs పాలనకి congress పాలనకి ఏమైనా తేడా కనిపిస్తుంది అసలు?
చాలా చాలా తేడాలు ఉన్నాయమ్మా, చాలా అంటే చాలా తేడాలు ఉన్నాయి. కరెంటు విషయంలో కానీ, ఇంకేదైనా నీట్నెస్ మెయింటైన్ చేయడంలో కానీ, పోలీస్ వాళ్ళకి సంబంధించి ఏదైనా పోలీస్ వాళ్ళకి సంబంధించి రువాబ్ కానీ, ఇంకేదైనా వేరే ఏ విషయంలో అయినా కానీ చాలా డిఫరెన్స్ కనబడుతుంది. kcr కి revanth reddy కి చాలా డిఫరెన్స్ కనబడుతుంది. ఈవెన్ I'm Reddy, కానీ kcr కి revanth reddy కి చాలా డిఫరెన్స్ కనబడుతుంది. అలా
రైట్. అంటే ఒక సీఎంగా ఉన్న వ్యక్తి మాటలను చూస్తుంటే ఈ మధ్యకాలంలో ఆయన చాలా దారుణంగా వల్గర్గా మాట్లాడుతున్నారు. ఏదే ఏదైనా అంటే గత ప్రభుత్వంలో ఉన్న సీఎంని చూసే నేను నేర్చుకున్నాను, ఆయన మాటను బట్టే నా మాట ఉంటుంది అని ఈ విధంగా మాట్లాడుతున్నారు. సో
స్టార్ట్ చేసేదే వాళ్ళు చేస్తారు. వాళ్ళు చేసిన తర్వాత దానికి ఎన్కౌంటర్ ఇవ్వకపోతే చేత కాదు అది ఇది అన్నట్టు మాట్లాడతారు. దానికి మనం ఏదైనా చిన్న ఎన్కౌంటర్ ఇచ్చినా కానీ వీళ్ళు ఇట్లా మాట్లాడారు, వాళ్ళ దగ్గరనే చూసుకొని మేము నేర్చుకున్నాం అన్నట్టు మా మీదనే అది బురద చల్లడం ఎంతసేపు అమ్మా, ఎక్కడన్నా చల్లవచ్చు, ఎవరన్నా ఎంత మంచి వాళ్ళ మీదైనా బురద చల్లడం కామనే. బూతులు మాట్లాడడం కానీ, లేకపోతే దౌర్జన్యం చేయాలి కానీ, పక్కల పక్క పార్టీస్ మీద దౌ ఇట్లా బురద చల్లడం కానీ, congress కి అది పుట్టిన పేరు, పెట్టిన పేరు, పుట్టిన పేరు. దాని గురించి పట్టించుకొని కూడా వేస్టే. kcr గారు చేసిన అభివృద్ధి ఏందనేది, kcr గారు చేసిన పాలన ఏందనేది, రైతులకు సంబంధించి ఏది ఉన్నా కానీ హైదరాబాద్ కానీ అక్కడ ఏందంటే ఆరు గ్యారెంటీలు జస్ట్ మోసం చేసి ఊర్లో వాళ్ళని కొంచెం మభ్యపెట్టి చేసిండ్రు తప్ప మొత్తం హైదరాబాద్కి తెలుసు kcr ఏం చేసినాడు, కేటీఆర్ ఏం చేసినారు, వాళ్ళది ఎట్లున్నది పాలన అనేది. అందుకని హైదరాబాద్ అవుట్ రేట్ కంప్లీట్గా గెలుచుకొచ్చిండ్రు. అక్కడ కొంచెం మంది ఊరు వాళ్ళు ఉన్నారు, జర డబ్బులకు ఆశపడి, చిన్న చిన్న పథకాలకు ఆశలు పడి, తులం బంగారం లక్ష రూపాయలకు సంబంధించి ఇంకా తులం బంగారం ఎక్స్ట్రా ఇస్తాము, రైతు రుణమాఫీ చేస్తాము, పదివేలు రైతు బంధు ఎక్కువ ఇస్తాము అన్నట్టు చిన్న చిన్నవి అట్లా చేసేసరికి వాళ్ళు కన్ఫ్యూజ్ అయినరు. ఎడ్యుకేటెడ్ కాదు కదా, కొంచెం వాళ్ళు కన్ఫ్యూజ్ అయినరు. కానీ ఇంకోటి ఏంటంటే వాళ్ళు బాగా నమ్మేసిండ్రు, నిజంగానే వస్తుందేమో, ఆల్రెడీ ఇన్ని వచ్చినాయి కదా, వీళ్ళకి ఒక ఛాన్స్ ఇస్తే ఇంకా కొంచెం వస్తుందేమో అని చెప్పి ఆశపడ్డారు. ఆ ఆశ నిరాశ అయింది లాస్ట్కి.
రైట్, మళ్ళీ ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి, లోక్సభ ఎలక్షన్స్. సో ఈసారి మళ్ళీ అంటే ఇక్కడ ఈ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఎవరిని గెలిపిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఒకవేళ మా ragidi lakshma reddy అన్న ఇవాళ గనక టికెట్ తీసుకోకుండా నిలబడకపోయి ఉంటే మాత్రం ప్రజలందరూ కూడా జై శ్రీరామ్ నిదానంతోటి bjp కే సపోర్ట్ చేసేవాళ్ళు. కానీ ఈ మనిషి ఇరవై ఏళ్ళ నుంచి మేము పుట్టి పెరిగింది ఇదే ఏరియా, uppal నియర్ బై. ఈ మనిషి మధుర ట్రస్ట్ అనే ద్వారా చలివేంద్రాలు చేయడం కానీ, ఇంకేదైనా అన్నదానాలు చేయడం కానీ, ఇంకేదైనా ప్రజలకి మంచి చేయడం విషయంలో ఏ విషయం చూసుకున్నా కానీ ragidi lakshma reddy అన్న చాలా అంటే చాలా బాగా జనాల ఎంబడి ఉండే. ఏదున్నా నేనున్నా, మీరు రండి, ఏదైనా ఉంటే నేను మాట్లాడతాం చేస్తామని. గొడవలు కానీ భార్యాభర్త సమస్యలు కానీ ఇంకేది ఉన్నా కానీ పెద్ద మనిషి నా లేనున్నా నేను చూసుకుంటాలే మీ అందరికన్నట్టు ఈ uppalకి సంబంధించిన ప్రజలకైతే చాలా అండ దండ. ఆయనకు అవకాశం రాలే, చాలా రోజుల తర్వాత ఒక అవకాశం వచ్చింది. పదిహేను ఏళ్ళ నుంచి కొట్లాడుతూ ఉన్నాడు, నాకు టికెట్ కావాలి, టికెట్ కావాలి, టికెట్ కావాలని. congressలో ఉన్నప్పటి నుంచి టికెట్ కావాలన్నారు, ఆయనకు రాలే. ఈసారి అవకాశం వచ్చింది, ఖచ్చితంగా గెలుస్తాడు. చాలామంది రెడ్డీస్ కూడా ఆయనకి సపోర్ట్గా ఉన్నారు, ముస్లిమ్స్ అయితే అవుట్ రైట్ సపోర్ట్ ఉన్నారు. ఇంకా brsకి సంబంధించిన పార్టీ ఇప్పుడు లోకల్గా తిరిగే జోష్ మీద ఉన్న వాళ్ళంతా సపోర్ట్ ఉన్నారు. ఇంకా చాలా ఉన్నారు, సపోర్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నారు. టక్ ఆఫ్ వార్ అవుతుంది, చాలా టక్ ఆఫ్ వార్ అవుతుంది.
రైట్, మరి congress పార్టీ విషయానికి వస్తే పట్నం సునీతారెడ్డి కూడా ఈసారి ఇక్కడ టఫ్ ఫైట్ ఇస్తుంది అని అంటున్నారు. సో దాని గురించి మీరు ఏం చెప్తారు?
నేను ఒక ఇంటర్వ్యూలో అడిగి ఎంపీ ఎలక్షన్స్ గురించి ఏందమ్మా మీ అభిప్రాయం ఏంటంటే నాకు అంత ఏం తెలియదు అని అన్నది. నాకేం తెలియదు అనే దానికి ఆమె టికెట్ తీసుకోవడం ఎందుకు, ఆమె ఇక్కడ వరకు రావడం, అసలు ఆమె పేరు వినడమే కొత్తగా వింటున్నారు. ఎవరో ఎవరో కొత్త ఆమె కొత్త ఆమె కొత్త ఆమె అనే మాట్లాడుతున్నారు. etela rajender అంటారా, ఆయన అక్కడ నుంచి ఈయన ఇక్కడ నుంచి. లోకల్ ఉన్న వాళ్ళని ఎవరైనా ప్రిఫరెన్స్ ఇస్తారా అని పక్కన ఎవరినో తీసుకొచ్చి ఇక్కడ గెలిపించుకోవడం అనేది ప్రజలు కూడా ఆలోచిస్తారు. అంత ఈజీగా కాదు, ఓట్లు అనగానే అంత ఈజీగా కూడా కాదు. మనోడు మన పక్కకు ఉంటాడు, ఏమైనా అవసరం ఉంటే దగ్గరకు ఉంటాడు, చేస్తాడు అని చెప్పి ప్రజలు కూడా ఆలోచిస్తారు. అంత ఈజీగా గెలవడం అనేది ragidi lakshma reddy అన్న మీద వాళ్ళకి అంత సీన్ లేదు కూడా, ఇంపాసిబుల్ అది.